ఎక్కడారా ఇంకా రాకపోయా శ్రీశైలము?
ఏ వచ్చే పట్టు మామ వచ్చాగా ఇంకేది మాట్లాడదాం.
చెప్పినా
ఏమన్నా రమ్మంటారు మరి ఏంది?
థర్టీ ఫస్ట్ వస్తే మంది మొక్కలు చూద్దామా, మనం ఏమన్నా వేసుకుందామా?
ఏ అట్లేం లేదన్నా, చేసుకుందాం, ఫుల్ దావత్ చేసుకుందాం మనం, ఫుల్ చేసుకుందాం.
దావా చేసుకుందాం, నిన్ను చేసుకుందాం.
ఐదు ఐదు వందలు వేసుకుందాం.
ఐదు ఐదు వందలా?
మామ నువ్వు ఐదు ఐదు వందలు అన్న పడుతుంది, ఐదు వందలు లేవా?
ఏ లేవురా నా దగ్గర అన్నాడు పైసలు.
లేకపోతే నేను ఇచ్చప్పండి అందరు, నేను ఇచ్చప్పండి
మొత్తం నువ్వే సారా, మేమేమి ఇయ్యం, రూపాయి కూడా ఇయ్యం, అందరికి నువ్వే వేసుకో.
అందరం అంటే అడైతే నేను ఏదో మాట వరుస కన్నా నాతోనే పైసలు లేవు.
ఏమారా ఏం లేనాడు ఏది లేని కొడితీరా? వెంకటకోడు వద్దలేంది నీళ్ళకనే ఎక్కడో పోయినాడ, నీ పని కూడా అట్లే ఉంది ఇప్పుడు.
సరే అది ఓని కానీ మరి మనిషికి నేసుకొని చేసుకుందాం.
మంచికి అంటే నా దగ్గర డబ్బులు లేవు, నేను అన్నోటి వెళ్ళలేను నేను.
పైసలు ఎందుకు ఎందుకు వచ్చినావు పో, ఒకటికొచ్చి తాగి తినిపోదాం అనుకున్నావా?
అరే నేను మీ దోస్తాను కదారా, అట్లంటారేం రా?
దోస్తాను అన్నీ ఈడ కాదు, తనుకునే తన గుద్దుకునే తన దోస్తాను. పైసలు ఉంటేనే దోస్తాను,
ఇంతేనా ఇక?
అంతే. అది దోస్తాను అంటేనే అది పైసా ఉండాలి. తనుకుందాం గుద్దుకుందాం అంటే అది దోస్తాను.
పోదా నేను ఇక?
పో, పైసలు లేని పో, వెళ్ళిపో, అవసరం లేదు.
సరేలే, నా ముఖం చూస్తలేదా ఫ్రెండ్, దోస్తాన్ని కూడా చూస్తలేదు మీరు. సరేలే.
పైసలు ఉంటేనే కనవాడు, లేదంటే థర్టీ ఫస్ట్ తర్వాత కనవాడు. అరే ఇప్పుడు పోతే పోయింది కానీ మనమన్న వేసుకున్న బటన్ రా మంచికి.
సరే వేసుకుందాం.
ఏంటి పైసలు ఏంటి?
ఇదిగో ఐదు వందలు.
తేకోముండ్రా,
వయసుకోదాం ముందు.
ఏ వయసు కదా ఫస్ట్ తిని పోదాం, ఆకలి అవుతున్నది.
ఎప్పుడు తినిపించినారా? సరే తిన్నాకనే పా. సరే పంటరా.
సరే పోతే పోనీ కానీ మనం ఫుల్ దావత్ చేసుకుందాం. థర్టీ ఫస్ట్ మొత్తం ఇట్లా ధూమ్ ధామ్ కావాలి మనది.
సరే పంట.
చేసుకుందాం.
అరే అమ్మ ఫోన్ వచ్చిందరా. హలో మామా, థర్టీ ఫస్ట్ దావతు ఊళ్ళో ఎవరు చేయొద్దు, అట్లా చేయలే మనం. దా పోతున్నాము.
నీ అమ్మ వాళ్ళేం థర్టీ ఫస్ట్ దావత్ చేసుకున్నట్టు, నా దగ్గరనేం పైసలు లేవు. నేను వాళ్ళ దగ్గర పోకపోతే మళ్ళీ వేస్ట్ అయిపోతా, వాళ్ళ ముఖాలు చూడాల్సి వస్తుంది. ఇట్లనే చేసి వాళ్ళ దగ్గర నా పైసలు అడిగి దావత్ కాదు పని చేద్దాం. వెంకటమామని అడుగుదాం పైసలు.
హలో మామా.
హలో చెప్పు శ్రీ.
ఏమనుకోకు మామా, చిన్న పని ఉంది.
పని అయిపోయినాక పని చేయి.
చాని అమ్మ కట్ చేసింది ఏమన్నా వెంకట మామ. ఛీ, నాకు పైసలు అడగను కూడా రాదు, నేను దావత్ చేసుకుంటాను మళ్ళీ. పైసలు లేకుండా వాళ్ళు దావత్ చేసుకున్నట్టు, నా దగ్గర పైసలు లేవు. వెంకట మామని అడిగితే వెంకట మామ ఫోన్ పెట్టేసి, మా భార్యని అడిగితే ఆమెనేం తిట్టబట్టే. థర్టీ ఫస్ట్ దావత్ వాళ్ళు ఏం ధూమ్లో చేసుకున్నట్టు. ఏదో నాకు అద్భుతం జరిగితే బాగుండే. పైసలు లేకున్నాయి. వాయమ్మ నాకు పైసలు దొరికినాయి. ఈ అమ్మ నాకు పైసలు దొరికినాయి రానా దావత్కు ఫుల్. వాయమ్మ పదిహేను వందలు ఉన్నాయి. ఆ కొడుకులు నన్ను ఐదు వందల కోసం నన్ను ఇంటేసారు. ఇప్పుడు చూడు నా దావత్ ఎట్లుంటుంది. ఒకటి రెండు మూడు దుమ్ములా వేసుకున్న దావత్. వాళ్ళకి నేను చూపిస్తా దావత్ ఏందో చూపిస్తా నేను వాళ్ళకు. నాకు నన్ను దావత్ గెలుచుకుంటారు, వాళ్ళని మండేటట్టు చేస్తా నేను.
బాగా పోయి థర్టీ ఫస్ట్ బాగా చేసుకుందాం దాన్ని.
రే అంత దూరం దాని మీద పోతున్నా, ఆడుకోతున్నారా?
థర్టీ ఫస్ట్ వచ్చింది కదా, అందుకే వెళ్తున్నాం, నీకు తెలియదా?
థర్టీ ఫస్ట్ అంటే ఆమె అంత బాగుంటుంది, నేను కూడా వస్తాను.
నీకు యాద తెలియదు, చెప్పి కూడా దండుగా.
అరే నేను వస్తాను ఏడికి రా. అరే నేను వస్తాను. అరే మీరు దొరకపోకుండా పోరా, మా దోస్త్ దావతుంది, నేను పోతా.
ఈ అమ్మ నేను దావత్ అంటే ఏందో చూపిస్తాను. నాలుగు తగులుకున్నారు కదా, నాకు పదిహేను వందలు దొరికినాయి. నా దావత్ ఏందో నేనేందో నా రేంజ్ ఏందో వాళ్ళకి అర్థమయ్యేటట్టు ఇప్పుడు చూపిస్తాను. ఫుల్ దావత్ చేసుకుంది.
అన్నా పైసలు లేనివాడు మళ్ళీ వస్తున్నానా?
నువ్వు మళ్ళీ మన అడుగుతాడా ఏం రా దావత్ రా దావత్కి వస్తాని. ఏం రా పైసలు లేనాడు మళ్ళీ ఆడుకోతున్నావు?
పైసలు లేవా? నా దగ్గర పైసలు ఏం లేవు అనుకున్నావు. మీ ముగ్గురు దగ్గర పైసలు పదిహేను వందలు ఉంటే నా ఒక్క దగ్గర పదిహేను వందలు.
పైసలు ఎక్కడిరా? పైసలు లేవంటివి నీ దగ్గర?
అరే నాకు దేవుడు దొరికిపించిన. నా దగ్గర ఎన్ని ఉన్నాయి తెలుసా? మీ ముగ్గురు దగ్గర పదిహేను వందలు, నా ఒక్క దగ్గర పదిహేను వందలు. నేను ధూమ్ ధామ్ దావత్ చేసుకుంటా.
నా దగ్గర కూడా ఉన్నాయిరా.
మీ దగ్గర ఉంటే మీరు చేసుకుంటా, నా దగ్గర ఉంటే నేను ఒక్కని చేసుకుంటా.
అసలు లేవురా,
బాగా అయింది, నన్ను కలుపుకుని లేరు కదా.
పైసలు లేవురా చిన్న, పైసలు పోయినాయి.
అన్న బాగా చూడు అన్న, ఒకసారి జేబులలో మంచిగా చూడు.
అరే చిన్న ఆడ పోయినాయిరా, ఫోన్ తీసింది తన, ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడిన తన పోయినాయి. అరే నీకు ఆ పైసలు ఆడ దొరికినాయిరా?
అరే నాకు అక్కడ దొరికినా నా గొడవ కాడ దేవుడు దొరికిపించింది నాకు.
అరే మామ, ఈ మావి గొడకడ పడిపోయినాయి.
ఏ నాకు దొరికినాయి రా, నేను ఇయ్యను ఇప్పుడు. ఏమంటే నాకు దొరికినాయి అవి.
దావత్కు మేము కూడా తొలగిపోతాం మామా.
తోలుకోతే నేను ఇయ్యాల ఇస్తాను అనుకుంటే ఇయ్యను.
లేదు తోలుకోతాము, పైసలు అయితే ఏం కాదు, దావత్లో కలుపుకుంటాం.
ఏ నడు నేను ఏ ఏం నేను ఇయ్యను.
ఏం కాదు, ఏపా దండమన్నా పెడతాము.
ఏ లేదు, నన్ను మీరు మార్నింగ్ నన్ను కలుపుకున్నామన్నారు, నేను ఇయ్యను మీకు.
లేదు లేదు ఏ లేదు లేదు, మేము మేము అందరం నలుగురం ఉందండి. ఏం కదండి,
ఏ ఇయ్యను, నేను ఒక్కనే దావత్ చేసుకుంటా.
లేదు మామ,
ఏం కదా, ఏం కదా, దారి తీసుకుందా.
మేము కూడా దొరుకుతా దావా దావత్కు.
తోలుకోతాం దా, ఏం కాదు.
తోలుకోతారా?
తొలకపోతాం తోలుకపోతాం తోలుకపోతాం.
తోలుకోతా అంటే ఇస్తా. సరే పంపండి.
దా.
మీరు నన్ను తోలుకున్నానికే దేవుడు మీ పైసలు పంపించి మన నాకు దొరికిపించాడు చూడు.
అవురా, మనోడు మన దోస్తు అయినందుకు వచ్చినావు, వేరే వాడు అంటే అక్కనే తీసుకొని పోతుండే, అందుకే కలిసిపోదాం పండి.
నన్ను నన్ను మార్నింగ్ కలుపుకోవద్దన్నారు, అందుకోసమే నాకు దొరికినాయి.
ఏం లేదు ఏం లేదు పండి, కలిసి చేసుకుందాం పండిరా.
దోస్తులను ఎప్పుడు విడిచిపెట్టకూడదు, మీరు అర్థం చేసుకోరు, ఏం చేసుకోరు. పైసలు లేనంత మాత్రాన దోస్తులను విడిచిపెట్టి పక్కకు తోలుతారా?
సరే ఇడిచిపెట్టాం పా, ఇడిచిపెట్టాం పా.
మీకు కూడా దేవుడు తగినట్టు చేసిన చూడు. దావత్ మనకు మూడు ఉండాలన్నా
గట్టిగా చేసుకుందాం పసిన.
చేద్దాం.
ఏరా కృష్ణ, ఈడ కూర్చున్నాం రా.
ఏం లేనా, ఖాళీ నోకున్నా.
అరే థర్టీ ఫస్ట్ ఉంది, ఫుల్ దావత్ చేయలే, ఎంజాయ్ చేయలే, మనం దావత్ చేసుకుందాం పా.
దావత్ చేసుకునే జీవితాలు కావన్నా అవి.
ఏమైందిరా పైసలు లేవా? మొత్తం పదిహేను వందలు పారా, పండుగ చేసుకుందాం.
దావత్ ఆడ చేసుకుందామన్నా, నాకు రేపు ఎగ్జామ్ ఉంది.
పెళ్ళిరారా మరి, నేనెవరు వద్దాను, ఇప్పుడైతే దావా చేస్తున్నాం పా.
ఏడానా ఇంట్లో వాళ్ళు కూడా డబ్బులు ఇవ్వడం లేదు, నా దగ్గర కూడా డబ్బులు లేవు. వన్ ఇయర్ మొత్తం కష్టపడ్డా.
ఇట్లా చేద్దాం చెప్పండి.
ఏం చేద్దామంటారా చిన్న, ఎగ్జామ్కి డబ్బులు ఇచ్చేద్దాం లేరా, మన దగ్గర ఉన్నాయి కదా పదిహేను వందలు.
అవునా, మన దగ్గర ఉన్న డబ్బులు వీనికి ఇచ్చేద్దాం. థర్టీ ఫస్ట్ ఏముందన్నా, ప్రతిసారి చేసుకుంటాం. మనం వీనికి ఇస్తేనంటే వీనికి లైఫ్ ఇచ్చినట్టు ఉంటుంది. మనకు కూడా థర్టీ ఫస్ట్ వచ్చిన ప్రతిసారి ఒకరికి లైఫ్ ఇచ్చిన మనది జీవితాంతం గుర్తుంటుంది అన్న. ఇచ్చేద్దామన్నా.
ఇస్తాం పట్టు మామ.
చిన్న నీకు ఎన్ని కావాలరా?
పదిహేను వందలు కావాలన్నా.
పదిహేను వందలా? చిన్న పదిహేను వందలు అంటే
సరే మనతో ఉన్నాయి ఇస్తాం.
తీసుకోరా పదిహేను వందలు. నువ్వు ఈ పదిహేను వందలు తీసుకొని నీ ఎగ్జామ్ మంచిగా రాయరా.
సరే పదిహేను వందలు నాకు ఇస్తే మీరు థర్టీ పర్సెంట్ దావతానా?
అరే దావత్ ఏముందిరా, ఎన్నో దావతులు చేసుకుంటాం. థర్టీ ఫస్ట్ లెక్కనారా, నీకు లైఫ్ ఇచ్చిన మనది మాకు కూడా తృప్తిగా ఉంటుందిరా. నువ్వు ఎగ్జామ్ మంచిగా రాయరా.
నువ్వు ఎగ్జామ్ రాయడమే మాకు కావాలి మంచిగా. ఆల్ the best, మంచిగా రాయి,
Thank you.
All the best రా, మంచిగా రాయరా.
మంచిగా రాయి.
Hi friends, happy new year.
happy.
Friends, మీరు కూడా అనవసరంగా ఖర్చు చేసే బదులు, వేస్ట్ ఖర్చు చేసే బదులు ఒకరికి లైఫ్ ఇవ్వండి. ఆ డబ్బులతోటి జీవితాంతం మనకు ఒకరికి హెల్ప్ చేసినా మనకు తృప్తి ఉంటుంది. హెల్ప్ చేయండి ప్లీజ్.
ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
వీడియో ఎట్లుందో కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి ముందరకు వస్తుంటాం. కొత్తగా రావాలని చెప్పేసి ఇది ఇట్లా ట్రై చేసినాం. Okay friends.
Like share మాత్రం పక్కా చేయండి ఫ్రెండ్స్.